మీరు ఎప్పుడే రాస్తారా మన నోట్స్? మొన్న వచ్చినట్టున్నారా?
ఇప్పుడిప్పుడే
సో మీరు డిగ్రీలో ఏ గ్రూప్ చేశారు? బా మీరు ఆంథ్రోపాలజీ తీసుకోండి మా ఆప్షనల్లో, బాగా హెల్ప్ అవుతుంది. మనం పిఎస్ఆర్ ఆంథ్రో సోషల్ మూడు చెప్తాం, కానీ తర్వాత ఆంథ్రో స్టార్ట్ అయినప్పుడు జాయిన్ అవ్వండి సార్. ఇప్పుడు వద్దు, 6 మంత్స్ తర్వాత ఎప్పుడు. మీరా? ఓకే. ఇంత బాగా రాస్తున్నా కదమ్మా. But okay, try to finish it as early possible. Nice. ఇంత బాగా రాస్తారు, ఇంత ఫాస్ట్గా. Great, super, good.